Kannayya.
Ma'am పెట్టింది.
అమ్మా, నేను హోంవర్క్ నీ బుక్ తెస్తా. Bye. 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 Yeah.
ఉన్నారు?
అమ్మమ్మ ఇంటికి.
ఊరు వెళ్తున్నారా? మరి రెడీ అయ్యారండి ఇలా?
5 days.
5 డేసా? ఇది ఎందుకు కట్టుకున్నారు?
ఇది అది వాళ్ళ దత్తిక భర్తీ చేస్తారు, అందుకు చేసుకున్నా.
ఓకే ఓకే, హ్యాపీ ఉంటారా? ఎవరెవరు వెళ్తున్నారు?
మమ్మీ, నేను, డాడీ, కన్నయ్య.
ఎలా వెళ్తున్నారు?
కారు మీద.
అవునా? మీ కారు ఉందా? ఓకే. ఎక్కడికి వెళ్తావు? ఎక్కడికి బా? ఎక్కడికి?
కన్నయ్య.
ఏం చేసినా బాబు? ఆ?
అమ్మ, పేపర్స్. అమ్మ, టూ పేపర్స్. అమ్మ, నీ దగ్గర పేపర్స్.
కన్నయ్య, కన్నయ్య. కన్నయ్య.
అది పిల్లి పోయింది.
ఏం చేసినా? ఎక్కడికి వచ్చా?
పెళ్ళికి.
ఎవరి పెళ్ళి?
ప్రసన్నమ్మ పెళ్ళి.
ఓకే.
ఇక్కడ చూస్తే ఫేమస్ అవుతున్నాడు మీ అన్న యూట్యూబ్ లో. బాబాయ్ యూట్యూబ్ లో పెట్టినట్టే మీతో ఫోటోలు తీస్తాం.
ఎలా చూడండి.
అవునా? మేము తెలియనప్పుడే సబ్స్క్రైబ్ చేసేసావా?
హాయ్ హాయ్ సంగం.
హాయ్.
ఇది ప్రసన్న వెంకట అదే భాగ్యలక్ష్మి పెళ్ళి. తోడపెల్లి కూతురు, తోడపెల్లి కొడుకు గా ప్రవేశం సంఘం.
హలో. అమ్మా, అమ్మా.
జషు, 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 ఏ.
అరే.
ఏం చేస్తావు ప్రసన్న మామ పెళ్ళి? హలో జషు, ఇటు చూడు. జషు, ఇటు చూడు.
ప్రతి శనివారం రే చాలా చేర్చుకోవచ్చు.
పొట్టి మనిషి అయిపోయాడు తప్ప ఇంకేం చేస్తాం?
హా, ఇద్దరు హ్యాండ్స్ పట్టుకొని ఫొటోస్ తీస్తాను. మీరు కనిపించట్లేదు.
ఫొటోస్ ఏంటి తీయద్దు, వీడియో వీడియో తీ చాలు, ఫోటో
అక్క, కొంచెం వెనక్కి, కొంచెం
వీడియో తీయండి చాలు.
కొంచెం ముందుకు రా.